హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. జాక్ మిషన్ మీద సింగిల్ పాదం సెట్ చేసుకోవడం అయితే కొంచెం కష్టమేనండి. అయితే మిషన్తో పాటు అయితే నాకు సింగిల్ పాదం అయితే రాలేదు. తెలిసిన వాళ్ళని కొంతమంది అడిగితే సింగిల్ పాదం ఉంటుంది, సపరేట్గా చేయించుకోవాలి అన్నారు. అలాగే ఇంకా కొంతమందిని అడిగితేనేమో మాకు పైపింగ్ వేయడం రావట్లేదు డబల్ పాదం మీద, అయితే దీనికి సింగిల్ పాదం సెట్ చేసుకోవడం కూడా తెలియట్లేదు అని చెప్పి అంటున్నారు. సింగిల్ పాదం సెట్ చేసుకోవడం అయితే నేను కూడా చేయలేదండి, ఇంతవరకు ప్రయత్నం అయితే చేయలేదు. అయితే చిన్న మిషన్ మీద అంటే నార్మల్ మిషన్ మీద పైపింగ్ వేసినప్పుడైతే పాదాన్ని మార్చి సింగిల్ పాదం మీద అయితే వేసుకుంటూ ఉండేదాన్ని. అనిపించేది నాకు అప్పుడు ఆ పాదం ఈ పాదం మార్చడం కొంచెం రిస్క్గా ఉంది అనిపించేది. కానీ మనకి పైపింగ్ నీట్గా రావడం కావాలి కదా. అయితే దా అది అయిపోయిన తర్వాత నేను ఈ మిషన్ తీసుకున్నాను. ఈ మిషన్ తీసుకున్న తర్వాత అయితే అయితే దీనికైతే సింగిల్ పాదం అయితే రాలేదండి. సింగిల్ పాదం రాలే, ఇంకా కావాలంటే సపరేట్గా చేయించుకోవాలి అన్నారు. అంటే మనం మిషన్ రిపేర్ షాప్ ఉంటుంది కదా, మనం మనకి మిషన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మిషన్ రిపేర్ చేయించుకునే షాప్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళి చేయించుకోవాలి అన్నారు. అయితే నాకు ఇంకా తీసుకెళ్ళడానికి కూడా ఇది పెద్ద మిషన్ కదా, ఇంకా అంత రిస్క్ అయితే చేయాలనిపించలేదు నాకు. అయితే ఈ మిషన్ మీదే నేను ఈ మిషన్ మీదే డబల్ పాదం మీద పాదాన్ని మార్చుకోకుండా పైపింగ్ వేయడం అయితే అలవాటు చేసుకున్నానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు కూడా చూపిస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు కదా, డబల్ మీరు అడుగుతున్నారు కదా నా పైపింగ్ చూసి, అలాగే నా వీడియో చూసి అడుగుతా ఉన్నారు కదా, మీరు డబల్ పాదం మీద పైపింగ్ వేస్తున్నారు, మీరు వేసినంత నీట్గా మాకు రావట్లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా. నేనైతే ఎటువంటి సెట్టింగ్ చేసుకోకోకుండా డబల్ పాదం మీద పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడైతే మీకు కూడా చూపిస్తాను చూడండి.
బ్లౌజ్ నెక్ ఎంత అయితే ఉందో అంత నేను థ్రెడ్ అయితే కొలత వేసుకుని కట్ చేసుకున్నాను. ఇంకా క్లాత్ క్రాస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలాగ క్రాస్గా కట్ చేసుకున్న దానికి ఒక పక్కన ఇలా థ్రెడ్ పెట్టుకుని ఇలాగ ఓ పక్కన మడత పెట్టాలి. ఓ పక్కన మడత పెట్టుకుని ఇలాగ థ్రెడ్ ఓ పక్కన పెట్టుకుని ఇలా కుట్టుకోవాలండి. దీనికైతే ఎటువంటి సెట్టింగు చేయలేదు, కానీ ఇలాగా ఇలా కుట్టేటప్పుడైతే కొంచెం పెడలు ఉంది కదా మోకాల దగ్గర, ఈ పెడలను అయితే కొంచెం అంటే కొంచెం పైకి లేపి పట్టుకున్నానండి. మీకు మీరు నార్మల్ మిషన్ మీద కుట్టినట్టయితే పాదాన్ని కొంచెం లైట్గా పైకి లేపుకుని ఇలాగ థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలాగా చేసుకోవాలి. మనం పాదాన్ని అటు జరప ఇటు జరప జరుపుతూ ఉంటే కుట్టు అయితే నీట్గా రావట్లేదండి, ఫినిషింగ్ పోతుంది. అందుకే నేనైతే పాదాన్ని అయితే ఎటువంటి సెట్టింగు చేయలేదన్నమాట. ఓన్లీ పెడల్ మాత్రమే పెడల్ మాత్రమే లైట్గా లైట్గా పైకి లేపి పట్టుకున్నాను అనమాట. ఇంకా థ్రెడ్ పక్కన కుట్టొచ్చేస్తుంది. ఇంకా మంచి మనం కొంచెం నెమ్మదిగా ఇలాగ థ్రెడ్ పక్కనే కుట్టుకోవాలండి చూసి. ఇలాగా నేను ఫస్ట్ సెట్టింగ్ చేసుకుంటున్నారని చెప్పి వీడియోలో చూశాను. అంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే యూట్యూబ్లో చూశాను. చూసి నా మిషన్ కూడా సెట్టింగ్ చేద్దాం కదా అని చెప్పి చేశాను. కుట్టు ఫినిషింగ్ అయితే పోతుందండి. ఇప్పుడు వచ్చినంత ఫినిషింగ్ అయితే రావట్లేదు అనమాట మనం సెట్టింగ్ చేసిన తర్వాత. అలాగే ఈ క్లాత్ కూడా చక్కగా జరగట్లా, జరగకుండా అక్కడే ఉంటుంది, ఫినిషింగ్ అంత నీట్గా రావట్లా. అలా కాకుండా ఎటువంటి సెట్టింగ్లు లేకోకుండా మనం ఇలా లైట్గా పాదాన్ని పైకి లేపుకుని ఇలా కుట్టేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా థ్రెడ్ పక్కన కుట్టు వస్తుందో చూసారా. ఇలాగ ఇలాగ మొత్తం కొలతేసుకున్నది మొత్తం కూడా కుట్టేసుకున్న తర్వాత ఇలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం క్లాత్కి పెట్టి చూ కుడతాను చూడండి. ఇలాగ మనకి థ్రెడ్ ఎక్కడ వరకు ఉందో చూసుకుని అదిగో అక్కడ వరకు అక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి చక్కగా. ఇంతకు ముందు మనకు కుట్టే ఎక్కడ వరకు అయితే పడిందో అక్కడ వరకే పడాలి కరెక్ట్గా. నేను వీడియోని కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు కూడా క్లియర్గా పడాలి, క్లియర్గా కనిపించాలి కదా, వీడియో క్లియర్గా ఉండాలి, అలాగే చూడడానికి విసుగు లేకుండా ఉండాలి. ఇలాగ ఒక పావించు ఖర్చు తీసుకుంటా ఎక్కడికక్కడికే చూసుకుంటా ఇప్పుడు మనం కుట్టు ఎక్కడి వరకు అయితే వేసామో అక్కడ వరకు కరెక్ట్గా చూసుకుంటా ఇలా కుట్టేసుకోవాలి మొత్తం కూడా చక్కగా. డబల్ పాదం మీద కుడితే కుట్టు కూడా మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా ఊడే ప్రసక్తే ఉండదన్నమాట. చూసి నెమ్మదిగా ఇలా కుట్టుకోవాలి. మీరు ఒకటి రెండు బ్లౌజులు కుట్టారంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి డబల్ పాదం మీద. నాకు కూడా ఫస్ట్లో అయితే కొంచెం విసుగ్గా అనిపించింది. ఆ తర్వాత ఇంకా అలవాటు అయిన తర్వాత ఇంకా ఆ పాదం ఈ పాదం మార్చా, ఇంకా సెట్టింగులు చేయి, ఇదంతా అనవసరం అనిపించింది. చక్కగా ఇలాగ కుట్టు కూడా నీట్గా ఉంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి కుట్టు. ఇలా మొత్తం కూడా ఒక పావించి మార్జిన్ తీసుకుని ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి ఒకసారి మీరు కూడా కుట్టి చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఇలాగ మొత్తం మొత్తం ఒక పావించి ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి.
వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయొచ్చు కదండి. మా వీడియోస్ కూడా ఇంకా ఇంకొంచెం యూస్ వస్తుంది, నాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది వీడియో తీయడానికి. నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక పది మందికి నేర్పించాలి ఇలా వీడియో ద్వారా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కానీ వీడియోస్కి యూస్ రాకపోయడానికి యూస్ రాకపోయేటప్పటికి ఇంకా నాకు కూడా ఇంకా యూస్ రావట్లేదు కదా, ఇంకా చేయాలా వీడియో అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఒక లైక్ చేశారనుకో, వీడియో అర్థమైతేనే, వీడియో నచ్చితేనే చేయండి లైక్, ఓకేనా? వీడియో నచ్చిన అంటే మనకి నచ్చిన దాన్నే మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఇదిగో దీన్ని ఇలా పైకి పెట్టేసుకుని ఇక్కడ మొత్తం చూసారా, మొత్తం అంతా కూడా ఒకేలాగా ఒక పావించు ఖర్చుతోనే కుట్టుకున్నా. ఇదిగో ఇలాగా కార్డ్స్ పెట్టుకోవాలి. ఈ కార్డ్స్ అనేది పెట్టుకున్నామంటే మనకి ముడతలు రావు. కొంతమంది అడుగుతున్నారు, పైపింగ్ కుట్టిన తర్వాత ముడత వస్తుంది అక్క, బాగుండట్లేదు, నీట్గా ఉండట్లేదు అని అడుగుతున్నారు. ఇదిగోనండి, ఇలా కార్డ్స్ పెట్టుకోకపోవడం వల్లే ముడత వస్తుంది. ఇలా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా ఇలా కార్డ్స్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కార్డ్స్ పెట్టిన తర్వాత దీన్ని ఇప్పుడు కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుద్ది ఎందుకు పైపింగ్ రావట్లేదు అని చెప్పి. ఇదిగో ఇలాగా ఒక పావు ఇంచు ఇలా మడత పెట్టుకుని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, మనం ఎంత అయితే స్టార్ట్ చేసామో ఫస్ట్లో ఎంత అయితే మడవడం స్టార్ట్ చేసామో మొత్తం ఈ బ్లౌజు నెక్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అంతే మడవాలి. లేదంటే కుట్టు ఎక్కువ తక్కువగా కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్నట్టుగా వస్తుంది. అలా కాకోకుండా ఎంత అయితే మడవడం స్టార్ట్ చేసామో అంతే మొత్తం కూడా అదే వరుసలో మడిచేసుకుని ఆ తర్వాత పైన ఇలా పైపింగ్ పక్కన మళ్ళీ ఇంకొక కుట్టేసుకుంటే మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి కుట్టు అనేది. ఓకేనా? ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెద్దగా అయిపోతుందని చెప్పి నేను మొత్తం అయితే చూపించట్లే, ముఖ్యమైన అంశాలు అయితే చూపిస్తున్నానండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా? Thank you, bye.